హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
T Subbarami Reddy ఆధ్వర్యంలో నేడు ఆర్.కే.బీచ్ వద్ద 40వ మహాకుంభాభిషేకం. కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి ఆధ్వర్యంలో విశాఖపట్నం ఆర్.కే.బీచ్ వద్ద గత 39 సంవత్సరాలుగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించిన మహాకుంభాభిషేకం ఈ ఏడాది కూడా వైభవంగా జరగనుంది. డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 26న ఆర్.కే.బీచ్ వద్ద 40వ మహాకుంభాభిషేకం జరగనున్నట్లు టీఎస్ఆర్ తెలిపారు. మంగళవారం సిరిపురం సమీపంలో టీఎస్ఆర్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు. ప్రపంచంలోనే ఈ విధంగా 40 సంవత్సరాలుగా సుబ్బరామిరెడ్డి చేస్తున్న కార్యక్రమాలు ఎవరూ చేయలేదంటూ తెలుగుశక్తి పార్టీ అధినేత బీవీ రామ్ మీడియాతో మాట్లాడారు.
గడిచిన 39 సంవత్సరాల్లో మాట ప్రకారం ప్రతి శివరాత్రి నాడు సుబ్బరామిరెడ్డి గారు మహాకుంభాభిషేకం చేయటం నిజంగా ఇది చాలా ఆనందమైన విషయం విశాఖపట్నం ప్రజలకి ఇది. మరి ఇది 40వ సంవత్సరం. సో ఆయన ఎంత బిజీగా ఉన్నా సరే, నేను విశాఖపట్నం శివరాత్రి నా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి, వాళ్ళకి ఎటువంటి కష్టాలు రాకూడదని చెప్పి గడిచిన ఇది 40వ సంవత్సరంగా ఆయన చేస్తున్నారంటే ఇది నిజంగా ఆ భగవంతుడు ఆయనకి ఇచ్చిన వరం మనం చేస్తున్నాం. మరి ఇలాంటి వ్యక్తి మన మధ్యన ఉంటే నిజంగా ఇది విశాఖ అదృష్టం. ఆయన్ని రాజకీయంగా అందరూ అన్ని పార్టీలు ప్రేమిస్తారు, ఎవరు కూడా ఆయన్ని రాజకీయంగా చూడరు. సుబ్బరామిరెడ్డి గారు అంటే మా ఇంటి మనిషిగా భావించే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి నిజంగా ఇది చేయటం చాలా గర్వకారణం. మేము ఒకటే కోరుతున్నాం, నాకు సుబ్బరామిరెడ్డి గారితో ఉన్న సత్సంబంధం ఏంటంటే, భగవంతుడు నేను చూసానో తెలియదు కానీ సుబ్బరామిరెడ్డి చూస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు చూసిన ఫీలింగ్ కలుగుతుంది, ఆయనలో ఉన్న ఇన్స్పిరేషన్. అంటే నాకు సుబ్బరామిరెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే ఆయన నాకు ఇన్స్పిరేషన్ గా ఒక రోల్ మోడల్ గా నేను భావించాను. ఎప్పుడు సుబ్బరామిరెడ్డి గారు పదవి ఉన్నా లేకపోయినా ఎప్పుడు ప్రజలను ఎప్పుడు ఆయనే సాయం చేశారు తప్ప ఆయన ఎప్పుడు ఎవరిని అడగలేదు. అలాంటి గొప్ప వ్యక్తి రాజకీయాలు అరుదుగా ఉంటారు. మరి డెఫినెట్ గా ఇదే ఈ కుంభాభిషేకంతో విశాఖపట్నం 40 సంవత్సరాలతో చేస్తారు కాబట్టి డెఫినెట్ గా విశాఖపట్నం చరిత్రలో, ఈ విశాఖపట్నం కాదు భారతదేశంలో కూడా ఎవరు కూడా ఇలాంటి పని చేయలేరు. ఏదో స్వార్థంగా చేస్తారు తప్ప ఆయన ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజల కోసం విశాఖ ప్రజలు బాగుండాలి అని చెప్పి రక్షణ చేస్తారు. జై హింద్.